ఇక గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్స్ కార్మికులకు పది నెలలుగా వేతనాలతో పాటుగా క్యాటరింగ్ విధానాన్ని రద్దు చేయాలంటూ ఆందోళన చేపట్టారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు చెల్లించాలంటూ ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఐదు వందల ఇరవై ఏడు జీవో ప్రకారం మాకు వేతనాలు పన్నెండు వేల నుంచి తొమ్మిది వేల రెండు వందలకు తగ్గించారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేశారని, ఇప్పుడు అవి కూడా అమలు చేయకుండా వేతనాలు పెంచాల్సింది పోయి తగ్గిస్తున్నారని మండిపడ్డారు. దీనిపైన మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
రాష్ట్రంలో గిరిజన ఆశ్రమ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి డైలీ వర్కర్స్ అందరూ కూడా ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో ఆశ్రమ పాఠశాల మరియు హాస్టల్స్ లో పనిచేస్తున్న డైలీ వైజ్ కాంటినేజెంట్ అలాగే పార్ట్ టైం వర్కర్లందరూ కూడా పన్నెండో తారీఖు నుంచి కూడా నిరవధిక సమ్మె చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా సంక్షేమ శాఖ పరిధిలో ఉన్న ఆశ్రమ పాఠశాలలు అలాగే హాస్టల్స్ లో సుమారు దాదాపు మూడు వేల డెబ్బై మంది డైలీ వైజ్ కాంటినేజింగ్ అలాగే పార్ట్ టైం తదితరుల పేరుతో గత ముప్పై సంవత్సరాలుగా మేము పనులు చేస్తున్నాము. సో విద్యార్థులకు పెరుగుతున్న విద్యార్థుల సంఖ్య గుణంగా దాదాపు మాకు ఆ జీతాలు కూడా చెల్లించడం లేదంటూ కూడా ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద కలెక్టర్ వినతి పత్రం అందజేసి ఈరోజు ఆ ధర్నా చౌక్లో ధర్నా చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మనకు కొంతమంది వర్కర్స్ మనకు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారిగా వారితో మాట్లాడి మరిన్ని గురించి తెలుసుకున్నాం. సో బ్రదర్ చెప్పండి, ఈరోజు ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏంటి? అసలు ప్రధాన మీకున్న సమస్యలు ఏంటి? మీరు ప్రధానంగా ప్రభుత్వానికి వినతి ఏం వినతి వినతి చేసుకుంటున్నారు ముఖ్యంగా?
ముఖ్యంగా మాకు sixty four sixty four G O రద్దు చేయాలి. సిక్స్టీ ఫోర్ జియో రద్దు చేయాలి. సీనియారిటీ బట్టి పర్ రెగ్యులర్ చేయాలి, మిగతా వాళ్ళని టైం స్కేల్ ఇవ్వాలి. మేము డిపార్ట్మెంట్ ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి లేబర్ జియో ఇస్తున్నారు. నేను పంతొమ్మిది వందల తొంభై రెండుని డైలీ వేజ్గా పనిచేస్తున్నాను. నాకు ఫస్ట్ నుంచే నాకు లేబర్ జియో ప్రకారం కలెక్టర్ ఆదేశాల ప్రకారం జీతం ఇస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈ సిక్స్టీ ఫోర్ జియో అమలు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ జీవో అమలు చేశారు. మాకు సిక్స్టీ ఫోర్ జియో ప్రకారం ఈ జీతాలు ఇస్తామని అంటున్నారు. మేము ఒప్పుకోవట్లేదండి. ఆ సిక్స్టీ ఫోర్ జియో రద్దు చేయాలని మేము ఈ సమ్మెకు దిగినాం. ఈ సిక్స్టీ ఫోర్ జియో అమ్మ రద్దు చేసేదాకా మేము సమ్మె చేస్తూనే ఉంటామండి.
సో బ్రదర్ చెప్పండి, మీకున్న ప్రధాన సమస్య ఏంటి? అసలు మీరు ఈరోజు ప్రభుత్వానికి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ వర్క్ చేస్తున్నారు? మీరు
మేము గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నాం ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో. అయితే మాకు ఇప్పుడు అది అరవై రెండు నాలుగు జియో పెట్టేసి మాకు అదే అరవై రెండు sorry sixty four G O ప్రకారం జీతం ఇస్తా అంటారు పదకొండు వేల ఏడు వందలు.
Sixty four G O
ఆ జియో రద్దు చేసి మాకు పాత జీతం కలెక్టర్ జియో ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని మేము కోరుకు కలెక్టర్ గారికి వినతి చేశాము. అయితే మేము కలెక్టర్ గారు చెప్పడం జరిగింది ఏంటంటే మీరు పిఓ గారి దగ్గరికి వెళ్ళండి, పిఓ గారి సమస్య పరిశీలిస్తారని చెప్పారు. లేదు సార్, గతంలో మీకు కూడా కలిసాము, మేము ఇవ్వడం జరిగింది, మీరు కూడా పైన రాశామని చెప్పారు. రాశామని చెప్తే అది మళ్ళీ కలిసి మనం పిఓ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పారు. లేదు సార్, మీరు పదిసార్లు కలిసిన అంతే అవుతుంది. మేము మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది పదే పది సార్లు. మినిస్టర్ గారు కూడా మేము చూస్తున్నాం, ఇస్తున్నాం, మేము మాట్లాడుతాం అని చెప్తున్నారు. కానీ మినిస్టర్ గారి దగ్గర పోయినా మాకు పని కావట్లేదు. దానివల్ల ఈ సమ్మె చేయడం వస్తుంది మాకు.
ఐటీడీపీ గారి దగ్గర కలవమని చెప్పిన భద్రాచలం.
సో మీరు మీరు ఎన్ని సంవత్సరాలుగా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు? అసలు మీకున్న సమస్యలు ఏంటంటే డైలీ మేమంతా కూడా ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాము, డైలీ లేబర్లుగా పనిచేస్తున్నాం అంటున్నారు. సో ముఖ్యంగా సరే, మీరు చేస్తున్న మీరు చేస్తున్న పనిలో ఎన్ని సంవత్సరాలు మీకు అనుభవం ఉంది?
కాదు సార్, మేము పిఎంహెచ్లో పనిచేస్తున్నాం సార్.
మీకు జీతాలు ఎలా ఇవ్వాలని మీరు కోరుకుంటున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ మేము. మాకు దరిదాపు ఏడు నెలల నుంచి జీతాలు భత్యాలు లేవు సార్. మేమేం తిని బతకాలి అసలు? అందుకోసమే మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది సార్. మాకు అదే విధంగా మన క్యాటరింగ్ పద్ధతిని రద్దు చేసి మాకు అవుట్ సోర్సింగ్ జీతాలు ఇవ్వాలని, గతంలో మాకు క్యాటరింగ్ పద్ధతి కాకుండా అవుట్ సోర్సింగ్ జీతాలు ఇచ్చారు సార్. మధ్యలో మళ్ళీ తర్వాత మీకు కాదు, మీకు క్యాటరింగ్ పద్ధతి ఇస్తామని క్యాటరింగ్ పద్ధతి ఇచ్చాం సార్, ఇచ్చారు సార్. అందుకోసమే మేము అలా వద్దు, మాకు ఇదే క్యాటరింగ్ పద్ధతి రద్దు చేసి మాకు అవుట్ సోర్సింగ్ జీతాలు ఇవ్వాలని కోరుచున్నాం సార్.
అంటే మీకు అవుట్ సోర్సింగ్ నెలకు ఎంత జీతభత్యాలు చెల్లించారమ్మా?
మాకు పదిహేను వేల ఐదు వందలు జీతం.